శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం సమాప్తమైనది. ఈరోజు పోలిపాడ్యమి. పోలి స్వర్గమునకు వెళ్ళిన కథను ఈరోజు చెప్పుకుందాం. ఒక చాకలికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. అందులో ముగ్గురు కోడళ్ళు అత్త కలిసి కార్తీక శుద్ధ పాడ్యమి మొదలు ప్రతిదినము తెల్లవారక మునిపే స్నానం చేసి ఇప్ప నూనెతో దీపాలు వెలిగించి నైవేద్యం పెట్టి దండం పెడుతూ నెల రోజులు గడిపారు. కార్తీక అమావాస్య నాడు తెల్లవారక మునిపే లేచి మామూలుగానే స్నానమునకు వెళ్ళినారు. ఆఖరి కోడలు అత్త తోడికోడలు వెళ్ళడం చూసి, నెల రోజులు బద్దగించినాను, ఈవేళైనా సరే ఆఖరి రోజు, ఈ రోజునైనా నేను దీపం వెలిగించుకుందామని చల్లకవ్వమును అంటుకున్న వెన్నను తీసుకుని పైడిపత్తి తెచ్చి వత్తి చేసి దీపం వెలిగించి నైవేద్యం ఉంచి దండం పెట్టి అత్త తోడికోడళ్ళు చూడకుండా దీపం మీద చాకలిబాన మూత వేసింది. ఇలా చేయగానే ఆకాశం నుండి విమానం వచ్చింది. గుమ్మంలో కడసారి కోడలు ఆ విమానం నెక్కి స్వర్గమునకు వెళ్ళిపోవడం బొందుతో స్వర్గమునకు వెళుతుంది. ఈ వెళ్ళడం ఏటు ఒడ్డున దీపాలు వెలిగిస్తున్న తోడికోడళ్ళు అత్తగారు చూసి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళిపోతుందని చెప్పుకోవడం విని ఆమె అత్త తోడికోడళ్ళు కూడా ఆశ్చర్యపోయి చూశారు. ఆ విమానము తన దగ్గరకు రాగానే అత్త మిగిలిన కోడళ్ళు కూడా పోలి కాలును పట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై, ఈ కోడలను వదిలేసి నువ్వు మిగిలిన కోడలను భక్తి శ్రద్ధలు లేకుండా దీపాలు పెట్టుచున్నారు కనుక మీకు స్వర్గం దొరకదు. చిన్న కోడలు భక్తితోనూ శ్రద్ధతోనూ ఒక్కనాడైనా ఈ దీపాలు వెలిగించింది కనుక ఆమెకు స్వర్గమునిచ్చాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఈ విధముగా పోలి స్వర్గమునకు వెళ్ళిపోయినది. ఈరోజు పోలిపాడ్యం రోజు అరటి డొప్పల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ నీటిలో ఒత్తులను వదులుతారు. ఈ కార్తీక మాసం నెల రోజులు చేయలేని వాళ్ళు కూడా ఈ కార్తీక పోలిపాడ్యం రోజు ఒత్తులు వదిలితే నెల రోజులు చేసిన ఫలితం వస్తుందని పెద్దలు అంటారు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.